మా అమ్మ నన్ను రెండో Fridge కొనమని గొడవ చేస్తుందండి. నేను అస్సలు ఎంటర్టైన్ చేయను. ఎన్ని ఫ్రిడ్జ్లు ఉన్నా సరిపోవు నీకు అంటే మా అమ్మాయిని కాకబడుతుంది చూడండి.
ఓకే, ఫ్రిడ్జ్లో కొత్త పచ్చళ్ళు, కాజు, క్రిషు.
ఏం పెడతావు మమ్మీ కొత్త ఫ్రిడ్జ్లో?
Two star fridge okay అంట మీ అమ్మకి.
చిన్నది చాలు, చిన్నది.
డిఫరెన్స్
కరెంట్ బిల్ అమ్మా.
అది అవదే ఫోర్ మీద పెడతా.
ఫైవ్ స్టార్ ఫ్రిడ్జ్కి కరెంట్ బిల్ తక్కువ వచ్చింది, Fridge కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
ఏది చూడు, five star
Two star fridge fridge cost తక్కువ ఉంటుంది, కరెంట్ బిల్ ఎక్కువ వచ్చింది.
ఏది కావాలమ్మా?
దోసపాడు Fridge లాంటిది. దోసపాడుది ఏంటి?
దోసపాడు five star.
Five star
ఆ ఫైవ్ స్టార్ అప్పుడు ఎంత కొన్నావు దోసపడిది?
పన్నెండు వేలు. ఇప్పుడు చూడు, స్మాల్ చూడవే, స్మాల్ చాలు.
ఆహా,
డ్రై ఫ్రూట్స్ కాటికే వాటర్ బాటిల్స్ కూడా కొత్తవి పెట్టు పైన. ఇవన్నీ తీసి పడేస్తా కింద కబ్బులో. పట్టి వారానికి ఒకసారి కడిగి పెట్టుకోండి.
క్రిష, నువ్వు ఇంత కామ్గా మా అమ్మ చెప్పిన పని మా అమ్మ మాట వినవు కదా, ఎందుకంత సైలెంట్గా చేస్తున్నావు చెప్పండి?
థౌజండ్ రూపీస్ ఇస్తానన్న.
ఏంటి
థౌజండ్.
అలా జుట్టు సరి చేసిన అరుస్తావు కదా కుక్కలాగా.
థౌజండ్
కామ్ వెయ్యి రూపాయలకి పడిపోయావా? అబ్బో,
డబ్బులు లేవు మరి నా దగ్గర.
ఓహో,
పోగులు అమ్ముకమ్మా, నాలుగు జతలు ఉన్నాయి, నువ్వు పెట్టట్లేదు కదా, అమ్మేసుకో, ఒక జత ఇస్తా.
ఓకే ఇచ్చే, అమ్మేస్తా.
అమ్మేసుకో. మళ్ళీ పెడతావు,
ఉండం అసలు ఇప్పటికి ఆర్డర్ పెట్టేమంటావా? పెట్టేమంటుంది.
పెట్టేయి. పైన మీ నాన్న వచ్చేసరికి షాక్ అవుతాడు.
ఓ సూ
ఓహో, ఇప్పుడు పెట్టేయాలి, డాడీ వచ్చేసరికి వచ్చేయాలి.
రేపొద్దున సర్దించుకుంటా.
సూపర్ రిచ్ మీ అమ్మమ్మ, నాలాగా కాదు.
ఇప్పుడు పెడితే రాదు రెండు మూడు రోజుల దాకా.
క్రిషు, మా అమ్మ మీ అమ్మలాగా కాదు, సూపర్ రిచ్.
పెట్టు, నేను
సౌండ్ జనరల్గా ఊళ్ళల్లో వీళ్ళు చాలా సౌండ్ అంటారు కదా, మా అమ్మ రీసౌండ్.
పెట్టు.
ఆడి గో
ట్యాక్సీలకి పదమూడు వేలు అయింది మరి Fridge.
అయ్యో,
వాడి బాధ ఏంటి క్రిష బయట?
ఓకేనా?
ఫ్యాన్ వేయండి,
పదమూడు వేలకి ఫ్యాన్కి ఏంటి సంబంధం?
చూపించవే Fridge రేటు.
అమ్మా ఏంటమ్మా మీ అమ్మ పదమూడు వేలు, థర్టీన్ థౌజండ్ నాకు వెయ్యి, టోటల్ ఫోర్టీన్ థౌజండ్ అంటే ట్వెల్వ్ థౌజండే, థౌజండ్ ట్యాక్స్లు.
థర్టీన్ థౌజండ్ అంట. సూపర్. సరే Fridge కొంటున్నారు అయితే? సరే, happy, congratulations both of you. అమ్మమ్మ మనవరాలకి,
మన Fridge ఉంది కదా ఆయన.
చే, ఇది పైన అవి తీయకుండా ఉంచుతాను.
ఆంధ్ర అమ్మమ్మ తెలంగాణ మనవరాలకి కంగ్రాచులేషన్స్.
Thanks.
ఓకేమ్మా, తీ.
ఓకే,
ఎందుకంటే పొద్దాకులు ఈ పీకి అన్నీ ఎందుకు, పైన ఉంటుంది
కౌశిక్ గారిని రమేష్ని వెళ్ళి తెమ్మందంట Fridge,
ఏంటది
Fridge.
బండి మీద వెళ్ళి తేమన్నారంట.
ఈరోజా?
అక్క తెప్పిస్తుంది, అక్కకే ఇస్తున్నా గిఫ్ట్.
అమెజాన్లో పెడితే వెయ్యిస్తుందిరా ఆర్డర్ పెడితే.
వాడికి ఆ బుర్ర లేదు మరి.